డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కే గంగవరం మండలంలో వరద ముంపు ప్రాంతాలను రాష్ట్ర మంత్రులు గింజవరపు అచ్చయ్య నాయుడు, హోంమంత్రి వంగలపూడి అనిత, నిమ్మల రామానాయుడు, కందుల దుర్గేష్, వాసంశెట్టి సుభాష్ కోటిపల్లి పుష్కర రేవులో ముంపు వరద బాధితులను దగ్గరకు వెళ్లి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం ద్వారా అన్ని విధాలా తమను ఆదుకుంటామని, వరద కారణంగా ఏటిగట్టు 20 సంవత్సరాల నుండి గండిపడే ప్రమాదం ఉన్నప్పటికీ గత ప్రభుత్వం ఎక్కడా పట్టించుకోలేదని అన్నారు. వంగలపూడి అనిత మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఇక్కడకు రావటం జరిగిందన్నారు. మంత్రి సుభాష్ మాట్లాడుతూ ఉమ్మడి జిల్లాలు గండ్ల పడే చోట 150 కోట్లు ఎస్టిమేట్ పంపించడం జరిగిందన్నారు. అతి త్వరలో ఈ పనులు మొదలు పెట్టడం ద్వారా వరదకి ముంపు ప్రాంతాలకు రైతులకు ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని, వరద ముంపులో ఇల్లు మునిగిపోయిన వారికి 25 కేజీల బియ్యం, నిత్య వస్తువులు ప్రభుత్వం అందిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్, రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు ఆకళ్ల రిషిత్ రాయ్, నియోజకవర్గం తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
గ్రామాలని అదేవిధంగా ఎక్కడైతే గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఉన్న ముంపు ప్రదేశాలన్నింటినీ కూడా పరిశీలించి రమ్మని, అక్కడ ఉన్న ప్రజలకి భరోసా కల్పించమని, రైతులను ఆదుకోమని గౌరవ చంద్రబాబు నాయుడు గారు నిన్న ఈ రోజు కలిపి ఒక మంత్రుల బృందాన్ని అయితే మమ్మల్ని అందరినీ కూడా పంపించడం జరిగింది. అందులో భాగంగానే గౌరవ అచ్చెన్నాయుడు గారు, అగ్రికల్చర్ మినిస్టర్ గారు, నేను, అదేవిధంగా మన ఇక్కడ లోకల్ మినిస్టర్స్ అయిన ఇరిగేషన్ మినిస్టర్ గారు మన నిమ్మల రామానాయుడు గారు, అదేవిధంగా లోకల్ మినిస్టర్స్ దుర్గేష్ గారు, ఇక్కడ సుభాష్ గారు, అందరం కలిపి ఇంచుమించుగా నిన్న మార్నింగ్ నుంచి ముంపు ప్రాంతాలని, రీహాబిలిటేషన్ సెంటర్స్ అన్నింటినీ కూడా పరిశీలించడం జరిగింది. ఎక్కడైతే ముంపు గ్రామాలు ఉన్నాయో ఆ ముంపు గ్రామాల ప్రజలందరినీ తీసుకొచ్చి సురక్షిత ప్రాంతాలకు తీసుకురావడం, అక్కడ వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకునే బాధ్యత కూడా గవర్నమెంట్ తీసుకుంది. డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి అదేవిధంగా గవర్నమెంట్ నుంచి కూడా ఫుల్ ఫ్లెజ్డ్ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఏదైతే లైవ్లీహుడ్ కావాలో వాటన్నిటినీ కూడా ఒక 25 కేజీలు బియ్యం, అదేవిధంగా పప్పులు, ఉప్పులు అన్నీ కూడా వాళ్ళకి కావాల్సిన సరంజామా అంతా కూడా ఇచ్చి వాళ్ళు ఆదుకోవడం జరిగింది. అదేవిధంగా కొంతమందికి అయితే వండుకోలేని పరిస్థితులు ఉన్న వాళ్ళందరికీ కూడా భోజనాలు కూడా 3 పూట్ల భోజనాలు ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా అకామిడేషన్ కూడా కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా ప్రాణ నష్టం జరగకుండా ఉండే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇందాకే దురదృష్టకర సంఘటన మనకి గన్నవరంలో విజయ్ అనే ఒక 26 సంవత్సరాల యువకుడు గల్లంత ఇవ్వడం జరిగింది. ఆ అబ్బాయికి ప్రభుత్వం తరపు నుంచి ఆ కుటుంబానికి సహాయ సహకారాలు అందించడం జరుగుతుందండి. ముఖ్యంగా ఇక్కడ చూసాం, ఇక్కడికి వచ్చేసరికి మొత్తం ఆ గట్టు కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి. ఇక్కడ ఉన్న ప్రజలు కూడా చెప్పడం ఏంటంటే అది కనుక ఏదైనా ప్రాబ్లం జరిగితే మేము అందరం మునిగిపోతాము అని చెప్పి వాళ్ళందరూ కూడా భయపడుతున్నారు. అయితే 20 సంవత్సరాల నుంచి అది అక్కడ అలానే ఉంది. విషయం ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఒకటైతే అబ్జర్వ్ చేశాను, లాస్ట్ 5 సంవత్సరాలు కూడా ఇలాగే వరదలు వచ్చినాయి. వరదలు వచ్చినా కూడా ఎవరు కూడా ఏ రోజు ఇక్కడికి వచ్చి కనీసం వచ్చి రాజకీయ నాయకులు కానీ మంత్రులు కానీ లోకల్ ఎమ్మెల్యేస్ కానీ వచ్చి చూసిన సందర్భాలు కూడా లేవు. సో మేము ఎక్కడ మాక్సిమం ఇక్కడికి మేము అందరం కూడా మంత్రుల బృందం వచ్చి ఎప్పుడైతే చూసామో ప్రజలకు ఒక భరోసా వచ్చింది, ప్రజలకు ఒక నమ్మకం వచ్చింది. ఆ నమ్మకం బేస్ చేసుకుని ఇప్పుడు ఎస్సీ గారిని అడిగాను ఏంటి దాని పర్మనెంట్ సొల్యూషన్ అని అడిగితే కంపల్సరీగా దానికి ఆ వాల్
ఏటిగట్లకి 13 గంటలు పడే పరిస్థితి ఉందో వాటికి 140 కోట్లు పైబడి మరి ఖర్చు చేయవలసి ఉంది. దానికి చంద్రబాబు నాయుడు గారు సుముఖంగా ఉన్నారు. అలాగే ఈ వరద నీరు వల్ల ఏదైతే ఫిషర్మెన్ కమ్యూనిటీ ఎక్కువ ఇబ్బంది పడి మరి వాళ్ళ పనులు కూడా చేసుకోలేని పరిస్థితి, ఇల్లు కూడా మునిగిన పరిస్థితి ఈ కోటిపల్లిలో ఉంది. సుమారు 785 కుటుంబాలకి ఈ బియ్యం, ఉల్లిపాయలు, అలాగే బంగాళదుంపలు, కందిపప్పు, ఆయిల్ కూడా ఇవ్వటం జరిగింది. అలాగే పశువులన్నీ కూడా లంక గ్రామాల్లో ఉండిపోవటం, అవన్నీ కూడా గట్టుకు చేర్చడం జరిగింది. దాని నిమిత్తం జిల్లాలో ఈ పశువుల దానా కోసం 27 మెట్రిక్ టన్నులు దానాన్ని సప్లై చేయడం జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ వరద తగ్గే ప్రభావం ఉంది. భద్రాచలంలో తగ్గుముఖం పట్టింది. ఎగబడేవారు ఇటు కాంట్రాక్టర్, అటు మంత్రి, మాజీ మంత్రి వేణు కూడా. ఏదేమైనప్పటికీ ఈ రోజు సుందరపల్లిలో పడ్డ ఈ గండి పడే పరిస్థితి ఉంది. ఎప్పటికైతే ఆల్రెడీ ఎప్పుడు ఈ గట్టు వరకు వస్తే వరద వచ్చే వరకు ఆగేవారు సహాయ కార్యక్రమాల కోసం. కానీ ఈ తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ముందే మేలుకుని మరి వెను వెంటనే సహాయ కార్యక్రమాలు ఏదైతే 5 జిల్లాలు ఈ వరద తాకిడికి ఎక్కువ ఉందో 5 జిల్లాలు కూడా అధికార యంత్రాంగం, కలెక్టర్లు అందరూ కూడా ఫుల్గా యంత్రాంగం కట్టుదిట్టంగా పనిచేస్తూ ఉంది. ఏదైతే సుందరపల్లి ఉందో ఆ సుందరపల్లికి కోళ్ళకి 55 లక్షల గ్రాంటు వెను వెంటనే టెంపరీగా మరి గ్రాంట్ చేయడం జరిగింది. అలాగే ఒక 2-3 నెలల్లో పైబడి.